Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీకైతే ఒక మంచి వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ చూడండి జున్ను అనమాట. పల్లెటూరులో మనకి జున్ను పాలు అనేవి దొరికినప్పుడు మనం ఈ జున్ను అనేది చేసుకుంటూ ఉంటాం. సో అలాంటి జున్ను మనకి ఈ విధంగా గట్టిగా, పర్ఫెక్ట్గా, చాలా టేస్టీగా ఎలాంటి మెజర్మెంట్స్ అనేవి యూస్ చేస్తూ కొన్ని టిప్స్తో నేను మీతో అయితే ఈరోజు వీడియో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. మరి జున్ను అనేది మనకి ఇమ్యూనిటీ పవర్ని ఎంతో పెంచే ఈ జున్ను పాలు అనేవి మరి మనం పర్ఫెక్ట్గా జున్ను అనేది ఏ విధంగా చేసుకోవాలో, అలాగే కొంతమందికి ఇది ఈ విధంగా గడ్డలా రాకుండా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ అలాగా వస్తుంది కదండి. అలా కాకుండా మరి పర్ఫెక్ట్ జున్ను అనేది ఏ విధంగా రావాలంటే ఇక్కడ నేను కొన్ని టిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటి అంటే ఇక్కడ మనం జున్ను పాలు ఎన్ని కొలత అనేది ఏ విధంగా తీసుకోవాలి అనే దాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు నేనైతే తీసుకున్నానండి. ఇవి నేను తీసుకున్నవి రెండో రోజు జున్ను పాలు అనమాట. హాఫ్ లీటర్ జున్ను పాలలో మరొక హాఫ్ లీటర్ మనం డైలీ వాడుకునే నార్మల్ పచ్చి పాలు అయితే మిక్స్ చేశానన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక గ్లాస్ వరకు బెల్లం తురుము, హాఫ్ గ్లాస్ వరకు షుగర్ ఇక్కడ నేను యాడ్ చేశానండి. అలాగే మొత్తం మీద లీటర్కి వచ్చేసి పావు కేజీ బెల్లము అండ్ షుగర్ కలిపి నేను తీసుకున్నాను అనమాట. ఈ క్వాంటిటీలో తీసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇక్కడ ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక హాఫ్ కప్ వరకు బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ 1 టీ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి యాలకుల పొడి నేను ఇక్కడ యాడ్ చేశానండి. ఇప్పుడు బెల్లము, షుగరు, అలాగే మిరియాలు, యాలకులు అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేలాగా, బెల్లం అంతా కరిగేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న పాలని వేరొక గిన్నెలోకి ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ఒక మనం ఆవిరి మీద ఈ జున్ను అనేది ఉడికించుకోవాలి కాబట్టి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ అయితే కొన్ని యాడ్ చేసుకొని అడుగున ఒక స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టుకొని దాని మీద గిన్నె ఈ విధంగా సెట్ చేసుకొని పైన ప్లేట్ పెట్టుకొని ఆ పైన ఇంకొక ప్లేట్ తోటి ఈ విధంగా కవర్ చేసుకుందాము. ఈ విధంగా కవర్ చేసుకొని మనకి లోపల గిన్నె అనేది సగం వరకు మునిగేలాగా వాటర్లో మనం వాటర్ కొలత అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ నాకు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలకి జున్ను అనేది, జున్ను పాలు అనేవి ఈ విధంగా గట్టిపడినాయి అనమాట. ఇక్కడ ఏదన్నా ఫోర్క్ కానీ ఇలా చాకు కానీ మనం ఈ విధంగా పెట్టి చూసినప్పుడు మనకి దానికి ఏమీ అంటకుండా చాకు ఇలా క్లీన్గా రావాలన్నమాట. ఇలా వచ్చింది అంటే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా అయ్యింది అని తెలుస్తుంది అనమాట. మనకి ఇక్కడ కొంచెము లూజ్ అనిపిస్తుంది కదండి జున్ను. దీన్ని మనం ఈ విధంగా ఉన్నప్పుడు మరొక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని పక్కకు తీసేసుకుందాము. చల్లారే కొద్దీ జున్ను అనేది మనకి గట్టి పడుతుందనమాట.
అలాగే ఈ జున్ను తర్వాత ఒక 2 అవర్స్ పాటు మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోయిందండి. జున్ను అనేది చాలా టేస్టీగా ఉండే జున్ను అనేది మనకి రెడీ అయిపోయినట్లే. అలాగే ఇక్కడ ఇంకొకటండి, మనము ఫస్ట్ డే పాలు అనుకోండి, మనము డబుల్ క్వాంటిటీలో నార్మల్ పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగైతేనే మనకి జున్ను మరి గట్టిగా మనకి రబ్బర్ కన్సిస్టెన్సీ అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది.